మెదక్ జిల్లా హవేలీ గణపురం మండలం వాడి గ్రామంలో అంగరంగ వైభవంగా బీరప్ప కామరాతి కళ్యాణ మహోత్సవము గ్రామ కుర్మ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటారెడ్డి తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై బీరప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జాతర ఏర్పాట్లను పరిశీలించారు. బీరప్ప స్వామి జాతర గురించి భక్తులను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా కాటారెడ్డి తిరుపతి రెడ్డి మాట్లాడుతూ బీరప్ప స్వామి దయవల్ల ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుతూ ఈ సంవత్సరం ప్రజలకు, రైతులకు పాడి పంట బాగుండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వాడి మాజీ సర్పంచ్ యామిరెడ్డి, మండల ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు కసిరెడ్డి మాణిక్యారెడ్డి, సతీష్ రావు, చంద్రమౌళి గౌడ్, కిరణ్ గౌడ్, కుక్కల రాములు, రామారావు, భిక్షపతిరెడ్డి, అశోక్, హనుమంతరెడ్డి, కురుమ సంఘం నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గన్పూర్ మండల్ వాడి గ్రామంలో బీరప్ప కామరాత్రి కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. ఇప్పుడే కళ్యాణ మహోత్సవం కూడా జరగడం జరిగింది. ఇవాళ బోనాలు కానీ కళ్యాణం కానీ గత వారం రోజులుగా మా గొల్ల కుర్మ సోదరులు బ్రహ్మాండంగా స్వామివారి అనుగ్రహంతో పండగ వాతావరణం పుచ్చుకుని పండగ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మమ్మల్ని కూడా ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మా గొల్ల కుర్మ సోదరులకు, వాడి గ్రామ ప్రజలకు, మా సర్పంచ్కి, ఎంపీటీసీకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ టెంపుల్ నిర్మించడం జరిగింది. అందులో భాగంగా మా గొల్ల కుర్మ సోదరులు చాలా చక్కగా టెంపుల్ నిర్మించి వర్షాకాలమైనా వర్షం పడ్డా కానీ ఆలయ కమిటీ సభ్యులు బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ బీరప్ప కామరాతి స్వామి దయ వల్ల వాడి అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ప్రసాదించాలని ఆ బీరప్ప స్వామి.